ఓం శ్రీ మాతృపితృ గురుదైవాయ నమః. అందరికీ ముందుగా ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు, అడ్వాన్స్గా సంక్రాంతి శుభాకాంక్షలు. అలాగే ప్రతి ఒక్కరికి తెలియాల్సింది ఏంటంటే, పరమాత్ముడు ఎక్కడో లేడు. పరమాత్ముడి ఉన్న చోటు తెలుసుకుంటే మానవుడు మహనీయుడు అవుతాడు అని ఎన్నో సార్లు చెప్పుకుంటూ వచ్చాను. ఆ పరమాత్ముడిని తెలుసుకునే ఒక చిన్న విషయం చెప్తాను. మన కాలు కింద ఉన్న బండ, ఒక శిల్పికారుడు శిల్పాన్ని చేసి ఆ విగ్రహాన్ని గర్భగుడిలో పెట్టగానే మనము ఇందులోనే ఉన్నాడు దేవుడు అని మనం అది తెలవక ఆ విగ్రహం దగ్గరికి పోయి మొక్కి కడిగి పూలు వేసి నైవేద్యాలు పెట్టి ఎన్నో విధాలుగా ఆ పరమాత్ముని సాష్టాంగ నమస్కారాలతోటి పూజ చేసి మంగళహారతి నీరాజనలు ఇచ్చి ఆ విగ్రహానికి మన భ్రమలు పోయినట్టు ఎంతో సంతోషపడతాము. అంటే ఆ విగ్రహం ఎక్కడ ఉంది? ఉదాహరణకు ఒక పేపరు మీద ఒక శివుణ్ణే కానీ లేకపోతే ఇతర ఇతర దేవతలను గీసి ఒక ఫోటో మాదిరిగా చేసి ఆ ఫోటోకే దండ దండ వేస్తున్నాం. అంటే ఆ దేవుడు ఎక్కడున్నాడు దానిని తెలుసుకోవాలి ఫస్ట్. అంటే మన స్థానములోనే ఆ పేపర్ మీద డ్రాయింగ్ చేస్తున్నామంటే అది ఎక్కడి నుంచి వచ్చింది, ఎలా మొదలైంది అనేది తెలుసుకోవాలి ముందుగా. ఆ పరమాత్ముడు ఉండే స్థలం మనలోనే ఉన్నది అని అనుకోవాలి. ఒక పెన్నును పట్టినామంటే ఆ పెన్ను మీ పెన్నుతోటి ఎన్నో విగ్రహాలు చేస్తున్నాం, ఎన్నో శిల్పాలు చేస్తున్నాం, ఇంకెన్నో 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 డ్రాయింగ్ చేసి దానికే మనము మళ్ళీ పూల హారతులు, మంగళ హారతులు ఇవన్నీ ఇచ్చి చేస్తున్నాం. అంటే పరమాత్ముడు ఉండే స్థలం ఎవరైతే తెలుసుకుంటారో నూరు అశ్వమేధ యాగాల ఫలము కలుగును అని ఆ మహనీయుడు చెప్పుచున్నాడు. దీనిని తెలుసుకోక ఎందరో అజ్ఞానంలా పాలై జీవహింస చేస్తున్నారు.
ఆ జీవహింస ప్రతి ప్రాణిలో ఉన్న ఒక ప్రాణమే, ఒక ఆత్మే మనలోనే ఉన్నది. అంటే పరమాత్మ స్వరూపం అనేది అంతటా వ్యాపించి ఉన్నది. ఎనభై నాలుగు లక్షల జీవరాశుల యందు ఉన్న పరమాత్మ ఈ యొక్క మానవునిలో కూడా ఉన్నది. అంటే పరమాత్ముడు ఎక్కడున్నాడు? మనలోనే ఉన్నాడు. మన కాలు కింద ఉన్న బండ కూడా విగ్రహమై గర్భగుడిలో కూర్చున్నది. అంటే మనం ఆలోచించేది ఏమిటి? మనలోనే ఉన్నాడు పరమాత్ముడు. విగ్రహంలో లేడు దేవుడు, నీలోనే ఉన్నాడు శివుడు అని తెలుసుకున్నప్పుడే ఆ ఒక మానవుడు మహనీయుడు అని అర్థం. కాబట్టి దీనిని ప్రతి ఒక్కరూ తెలుసుకొని ఈ యొక్క సనాతన ధర్మాన్ని ఆచరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అచల భక్తుడు రామకృష్ణ అనురాధ. శ్రీమద్ గురుదేవులు శ్రీ సద్గురు పూర్ణానంద దురిశెట్టి లక్ష్మీనారాయణ స్వామి, మాతా హేమలత దేవి పాదపద్మములకు ద్వాదశి వందనాలు. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. జై సద్గురు ప్రభు మహారాజ్ కీ జై.